హాయ్, హలో, నమస్తే, welcome to Naru Cooking Zone. అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో రొయ్యల ఉల్లి కారం వేపుడు. ఇది అన్నంలో కలుపుకున్న, చపాతీతో తిన్న ఎమ్మి ఎమ్మి కూర చాలా బాగుంటుంది. రొయ్యల ఉల్లి కారం ఉట్టిది కూడా తినేవచ్చండి. చాలా బాగా వచ్చిన అద్భుతమైన కర్రీ, నాన్ వెజ్ కర్రీ. చూద్దాం. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపించే సూపర్ డిష్. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఉల్లికారానికి ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు నుంచి ఒక మూడు, ఇవి అర కేజీ రొయ్యలకి అయితే సరిపోతాయండి. ఒక రెండు పెద్దగా ముక్కలు కట్ చేసి మిక్సీ జార్ తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోని ఒక రెండు ఎండుమిర్చి, కారానికి సరిపడా ఎండుమిర్చి అదే మిక్సీ జార్లో వేయాలి. అలాగే ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక స్పూను జీరా జీలకర్ర చిన్న స్పూన్, ఇవన్నీ కూడా చిన్న అల్లం ముక్క కూడా వేయాలండి. అల్లం ముక్క అల్లం ముక్క కూడా వేసి ఇది మిక్సీ మెత్తగా కాదు, కచ్చా బచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలాగా అంటే పేస్ట్ మరీ మెత్తగా వద్దు, నీళ్ళు నీళ్ళ కాకుండా ఇలా గట్టిగా కచ్చా పచ్చా పేస్ట్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాం. మన రొయ్యల్ని అవి బాగా క్లీన్ చేసి దాని లోపల ఇసుక ఇసుకలా ఉంటుంది కదా, దాన్ని ప్రేగులంతా తీసి బాగా వాష్ చేసుకోవాలి. సాల్ట్ అది వేసి ఇలా వాష్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ హాఫ్ కేజీ. ఇక ఒక ప్యాన్ అయితే పెట్టి అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేయడి రెండు స్పూన్లు అయితే సరిపోద్దండి. ఇంకా ఇది ఫ్రై, గ్రేవీ కూర అయితే కాదు, ఫ్రై కర్రీ సూపర్గా ఉంటుంది. అవి అందులోని మన వాష్ చేసుకున్న రొయ్యలు డైరెక్ట్గా వేసేయడమే. అందులో నేను ఉప్పు కానీ కారం అది ఏమీ వేయలేదు. పచ్చి రొయ్యలు ఆయిల్లోనే మొత్తం బాగా కుక్ అయ్యేదాకా ఆయిల్లో బాగా వేగాలంటే అందులోని ఆ రొయ్యలకు సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పును కొంచెం హాఫ్ స్పూను పసుపు, ఈ రెండు వేసి రొయ్యలు మొత్తం ఉడికే వరకు ఆల్రెడీ మనం వాష్ చేసుకుంటే అందులోంచి వాటర్ ఇలా వస్తుంది చూసారా, ఆ వా ఆ వాటర్లోనే ఈ రొయ్యలన్నీ బాగా ఉడికి బాగా కుక్ అయిపోతాయి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయవద్దు. ఈ వాటర్ని అలా లిడ్డు మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఈ రొయ్యల్ని బాగా అలా ఉడికించేయండి. ఆ వాటర్ అంతా బాగా దగ్గరికి ఇంకిపోయేదాకా ఒక టెన్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి అలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇగో ఇలాగ లాస్ట్కి మనం ఫస్ట్లో వేసిన ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, అలాగా అప్పుడు దాకా వేపామంటే ఆల్మోస్ట్ రొయ్యలన్నీ కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిపోయిన రొయ్యల్లోని మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ ఉల్లికారం అది తీసుకొచ్చి ఇందులో వేసేయండి డైరెక్ట్గా. అది కచ్చాబెచ్చా చేసుకున్నాం కదా, ఆ ఉల్లికారం పచ్చివాసన పోయేదాకా కూడా మళ్ళీ లిడ్ పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయిస్తూ ఉండండి. అలా మనం ఫైవ్ మినిట్స్ ఇలా కదుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోద్ది. ఇలా ఫైవ్ మినిట్స్ ఇలా కలిపి వేపుతూ ఉంటే చివరికి అందులోని ఒక స్పూను కారం, ఆల్రెడీ మనం ఉప్పు అయితే యాడ్ చేసాం. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, రొయ్యలు కూడా మంచి కలర్ అయితే వస్తుంది దీంతో, ఏ కలర్ కూడా యాడ్ చేయవసరం లేదు. అది కూడా వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా వేపుకోండి. అలా వేపితే ఆ ఉల్లి ఘాట్ అంతా కూడా రొయ్యలకి బాగా ఇంకి అది మనం వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది రొయ్యల ఉల్లికారం సూపర్ కర్రీ. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు ఫ్రైలో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, పచ్చి కరివేపాకు. అది కొత్తిమీర కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని బాగా టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇంకా ఫైనల్గా మన రొయ్యల ఉల్లికారం అయితే దగ్గర పడిపోయినట్టే. ఇంకొకసారి లిడ్ పెట్టి వేపిద్దాం. మన ఆయిల్ కూడా చూసారా ఎలా బయటకు తేలిందో. అంతేనండి, ఉల్లికారం అయితే రెడీ. ఇది అప్పటికప్పుడు వేడి వేడి రైస్తోని కలుపుకొని తింటే ఈ కర్రీ అంతా కూడా తినేస్తాం ఒకళ్ళమే, అంత బాగా ఉంటుంది. ఎక్కడికైనా ప్యాక్ చేసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉండే రొయ్యల ఉల్లికారం ready. By the by small request అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ముందుకు వెళ్తుంది. ఇంకా రొయ్యల ఉల్లికారం అయితే రెడీ టు సర్వ్. మనం వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అద్భుతంగా. ఆ రొయ్యలన్నీ కూడా ఒకలా తినేస్తారు. చూసారా ఎంత ఏమీగా వచ్చిందో, మంచి కలర్ వచ్చింది. కరివేపాకు కొత్తిమీర వేయడం వల్ల ఆ ఫ్లేవర్ కూడా బాగా కనిపిస్తుంది. ఈ రొయ్యలన్నిటికీ కూడా ఇది బాగా పట్టిందండి. ఇలా తయారు చేసుకున్నామంటే ఒక ముద్ద తినేవాళ్ళు నాలుగు ముద్దలు కంపల్సరీగా తింటారు, అసలు వద్దని సమస్యే లేదు. దీన్ని అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకుందంటే చాలా అద్భుతమైన డిష్. మీరు కూడా ఒకసారి తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీరు కూడా తిని అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. అంతేనండి, బాయ్ బాయ్.